Hello everyone, welcome to our channel Kumari kitchen. మనమైతే ప్రతిరోజు పాలు తెచ్చుకుంటాం కాబట్టి మనం పాలని వాడుకోగా మిగిలిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనకి తెల్లారికి అట్టుగా మేగడ వస్తుందండి. ఆ మేగడని మనం ప్రతిరోజు తీసుకొని ఒక గిన్నెలో వేసుకుంటూ కొంచెం మజ్జిగ వేసుకున్నట్లయితే మనకి చాలా స్వచ్ఛమైన నెయ్యిని మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. దాన్ని ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా మనము పాలని ఇప్పుడు ఇలా కాసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పాల గిన్నెని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇలా పాల గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఉదయానికి మనకి అట్టుగా మేగడి వస్తుంది. ఇప్పుడు ఈ మేగడని ఇలా మనము రోజు తీసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే చూడండి, ఒక 15 రోజులకి ఇలా మనకి పాల మీద మేగడని ఇలా, ఇదైతే 1 కిలో ఉంటుందండి మేగడ, ఓన్లీ పాల మీద మేగడ మాత్రమేనండి. మనము పాలు చూడండి ఇలా మనం ఫ్రిడ్జ్లో తీసేసుకున్నాం కదండి. మేగడ చూడండి ఎలా అట్టుగా వచ్చిందో. ఈ అట్టుగా ఉన్న మేగడని తీసి మనము ఇలా గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ ఏంటంటే, ఇందులో మనము చేయిని పెట్టకుండా, కవ్వాన్ని అస్సలు వినియోగించకుండా, మనము ఎలాంటి శ్రమ పడకుండా, మన బాడీని అస్సలకి కదిలియాల్సిన అవసరమే లేకుండా మనము స్వచ్ఛమైన సువాసనైన నెయ్యిని మనము ఇంట్లో తయారు ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపెడతానండి. చూడండి, ఈ పాల మీద మేగల్లో మీరు చెయ్యి అస్సలు పెట్టిన అవసరం లేదండి. అలాగే ఈ కవ్వాన్ని కూడా మీరు పెట్టి ఇందులో నుంచి వెన్న తీయాల్సిన అవసరం కూడా లేదండి. మనము నెయ్యిని ఇందులో నుంచి బయటకి ఎలా తీయాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా ఒక బాండీలు తీసుకోండి. చూడండి, నేనైతే ఈ మేగడలో కానీ అస్సలకి చేయి పెట్టడం లేదండి. చూడండి, ఇప్పుడు ఈ మేగడని బాండీలో వేసుకొని ఎగస్ట్రా వచ్చిన పాలు కింద ఉన్నాయి కదండి, మనం అప్పుడప్పుడు చేమరేసుకున్న పాలని, ఆ పాలని కొంచెం వంచేసుకుందాం. చూడండి, ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి, బాండీ పెట్టుకోండి.
ఇప్పుడు బాగా ఈ పాల మీద మీగడని బాగా కాగనివ్వండి. మధ్యలో మధ్యలో గరిటె తీసుకుని తిప్పుతూ ఉండండి. అంతేనండి, మీరు శ్రమ పడకుండా కష్టపడకుండా మంచి నెయ్యిని మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఆడవాళ్ళకి శ్రమ లేని పని అండి. ఇలా ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే చేసుకోండి. మీరు పనిని తప్పించుకోండి. పని లేకుండా మనం కష్టపడకుండా వెన్నను తీసుకోవచ్చండి. చూడండి, ఈ నెయ్యి మంచి సువాసన రావాలంటే చూడండి తమలపాకు. ఈ తమలపాకుని ఇలా పైన వేసుకోండి. నెయ్యి కాకుతూ ఉంటే సువాసన గుమగుమలాడిపోతుందండి. పక్కింటికి ఈ నెయ్యి కాగుతున్న సువాసన పక్క వాళ్ళకి నెయ్యి కాస్తున్నారా పైన అనేలా సువాసన గుమగుమలాడిపోతుందండి. ఇలా తమలపాకు వేసినట్టయితే, మీ దగ్గర ఈ తమలపాకు లేదనుకోండి, ఒక కరివేపాకు రెమ్మైనా వేసుకోవచ్చండి. లేదా కరివేపాకు రెమ్మ మీ దగ్గర లేదు అనుకోండి, తమలపాకు లేదు కరివేపాకు రెమ్మ లేదు అనుకున్నప్పుడు కాస్తన్ని మెంతులైనా వేసుకోవచ్చండి. గుమగుమలాడే నెయ్యి మీ సొంతమండి. మీ ఇంటిల్లపాది ఎముకలకి పుష్టిగా బలంగా ఈ నెయ్యిని రోజు ప్రతిరోజు అన్నంలో, పప్పు కూరల్లో, పచ్చడి కూరల్లో దేంట్లో అయినా సరే ఒక స్పూను పిల్లలకు కానీ పెద్దలకు కానీ పెట్టినట్టయితే బాగా మీ ఎముకలు గట్టిగా గుండ్రాయిలాగా బలపడతాయండి. మధ్య మధ్యలో ఇలా గరిటతో తిప్పుతూ ఉండండి, అంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. 10 నిమిషాలకు ఒకసారి అలా గరిటతో తిప్పుతూ ఉండండి. మధ్య మధ్యలో దగ్గర పడుతుంది కదండి మనకి వెన్న. ఈ పాల మీద మీగడ మనకి నెయ్యి తయారవటానికి చూడండి చాలా చిక్కగా ఇప్పుడు దగ్గర పడుతుంది కాబట్టి ఇప్పుడు గరిటతో అలా తిప్పుతూ ఉండండి. చూడండి, పాల మీద మీగడ మనకి కోవాలాగా తయారవుతుందండి. ఇలా చిక్కగా. మెయిన్ ఇప్పుడేనండి మంటని మీడియం మంటలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకున్నట్టయితే ఇది మాడిపోతుంది.
ఇంకా దగ్గర పడిపోతుందండి పూర్తిగా. చూడండి, నెయ్యి రెడీ అయిపోయిందండి. నేను ఇంట్లో కూర్చొని ఈ పాల మీద మేగడ తీసుకొని 2 కిలోల నెయ్యిని నేను బయట వాళ్ళకి, ఇళ్ళ పక్కల వాళ్ళకి అమ్మతానండి. 1000 రూపాయలు, 1000 రూపాయలు లెక్కన. చూడండి, స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారైపోతుందో. ఇప్పుడు లాస్ట్ ఫైనల్కి వచ్చింది కాబట్టి మంట హైలో పెట్టేసేయకూడదండి, మాడిపోతే నెయ్యి అస్సలు బాగోదండి. చూడండి, మంట ఇలా బాగా లో ఫ్లేమ్లో పెట్టాలండి. అప్పుడే నెయ్యి ఫ్రెష్గా తేటగా నవనవలాడుతూ నెయ్యి మనకి తయారవుతుందండి. హైలో పెట్టినట్టయితే ఆయిల్ రంగు మారిపోతుందండి. చూడండి, ఈ నెయ్యి రంగు మారిపోతుంది. మన దగ్గర ఎవరు కొనుక్కోరండి నెయ్యి నల్లగా పోతే. మనకి నెయ్యి ఈ విధంగా నీళ్లు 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 నీళ్ళుగా కాగితే ఫ్రెష్గా ఉంటుందండి. ప్యూర్ ప్యూర్ నెయ్యి అండి. ఇందులో కలితీ లేని నెయ్యి, ప్యూర్ నెయ్యి మన ఇంట్లో ఇళ్ళ పక్కల వాళ్ళకి వచ్చి మన దగ్గర తీసుకెళ్తారండి. కిలో నెయ్యి వచ్చి 1000 రూపాయలు. 2 కిలోల నెయ్యిని నేను నెలకి అమ్మతానండి. చూడండి, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ని ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వడగట్టుకోండి. చూడండి, మరీ ఎక్కువ కాసారంటే నెయ్యి టేస్ట్ మారిపోతుంది. చూడండి, ఇలా కాసుకుంటే, చూడండి, ఇలా కాసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగుందో నెయ్యి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకోండి. చూడండి, నెయ్యిని ఇలా వడకట్టుకోండి. మనము ఒక 15 రోజుల పాటు ఎత్తిపెట్టుకున్నట్టయితే మనకు కిలో నెయ్యి వస్తుందండి. చూడండి, ఇలా వడకట్టేసుకోవాలండి. చూడండి, ఇట్లా నెయ్యి పోసేసి ఈ గెంటితో ఇలా అదిమేసేసామంటే నెయ్యి ఈ విధంగా ఫ్రెష్గా మనకి నెయ్యి వస్తుందండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్. చూడండి, ఇలా వచ్చింది కదండి నుసి. ఈ నుసిని వేస్ట్గా పారేయాల్సిన అవసరం లేదండి. మీరు ఏదైనా పూల మొక్కలుంటే పూల మొక్కలకి వేసుకున్నట్లయితే మంచి బలంగా పెరుగుతాయండి.